జై శ్రీమన్నారాయణ. అయితే మనం ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ముఖ్యమైనటువంటి రాశి, ఎందుకంటే శని భగవానుడు ఇప్పుడు ఆ రాశిలో ఉన్నాడు. అందరికీ మీరు గుర్తుచుండాలి, ఎందుకంటే కుంభరాశి. ఈ కుంభరాశి గురించి మనం చూసినట్టయితే కనుక కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు నడుస్తున్నటువంటి కాలం ఎలా ఉందంటే ఎక్కడేసిన కొంగడు అక్కడే ఉంటుంది, ఏం పని చేసినా ముందుకు వెళ్ళదు, బద్ధకము, ఆయాసము, పని చేయాలని రాదు, ఇంట్రెస్ట్ ఉండదు. అలానే మనకి ఎట్లా ఉందంటే ఇవాళ చేద్దామా బద్ధకం కూడా ఉంటుందన్నమాట. అలానే అనేజీగా కూడా ఉంటారు, అలానే స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉన్నాయి ప్రజెంట్. అయితే వీటికి అనుగుణంగా మారిపోతున్నాయి. ఇప్పుడు నైట్ నైటే కోటీశ్వరులు అయినట్టుగానే, నైట్ నైట్ సెలబ్రిటీ అయినట్టుగా, నైట్ నైట్ పొలిటీషియన్ అయినట్టుగానే ఇప్పుడు ఈ రాశి వాళ్ళందరికీ కూడా కుంభరాశి వాళ్ళకి అదృష్టం అనేది పడుతుందని చెప్పొచ్చు. ఎలాంటి అదృష్టం అంటే తిలాదానం తలా పేటికడు అన్నట్టుగానే ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి బాగుందని చెప్పొచ్చు. ఎంతవరకు బాగుంది కుంభరాశి వాళ్ళకంటే, కుంభరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు రానున్నటువంటి కాలంలో ఎట్లా 2025 సంవత్సరంలో శని భగవానుడు మారుతున్నాడు. ఎక్కడ? కుంభరాశి నుంచి మీనరాశికి మారుతున్నాడు. ఎప్పుడు? మార్చి 29, 2025. దాని వలన రెండో ఇంట్లోకి శని భగవానుడు వస్తాడు. కాకపోతే మీకు కొంతమేర వెసులుబాటు అయితే దొరుకుతుంది. కుంభరాశి వాళ్ళకి అద్భుతంగా ఇవ్వకపోవచ్చు, కానీ వెసులుబాటు దొరుకుతుంది. అంటే వేడి నీళ్ళకి చన్నీళ్లు తోడు అన్నట్టుగా ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఉంటుంది. ఎప్పటి నుంచి? 2025 మార్చి 29 నుంచి ఉండదు. కాకపోతే అప్పటి నుంచి కొంతమేర వెసులుబాటు ఉండేసి జూన్ మాసంకి వచ్చేటప్పటికి ఇంకొంచెం బాగుంటుందన్నమాట. అయితే ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ఇప్పటివరకు ఏదైతే అనుభవిస్తున్నారో, ఎక్కడేసిన కొంకడ అక్కడే ఉన్నదో, కాళ్ళు ఒకటే గడపలు దాటవు, అలానే మన కోరికలు కొండ దాటుతాయి అంటున్నారో, వీళ్ళందరికీ కూడా కొంతమేర వెసులుబాటు దొరికేలాగా ఉంది గ్రహరీత్యా. అది ఎలా? ఎందుకంటే మనకి 2025 సంవత్సరంలో గురుడు 15వ తారీఖు మే నెల 2025న, రాహుకేతు 30వ తారీఖు మే నెల 2025న, శని భగవానుడు 29వ తారీఖు మార్చి 2025న మారుతున్నారు. ఇవి చాలా పెద్ద గ్రహాలు. ఇవి మారటం వల్ల మీకు అద్భుతమైన ఫలాలు ఇస్తారు. ఎందుకంటే బుధుడు మీకు అనుకూలంగా ఉంటాడు, అలానే గురు బలం కూడా మీకు బాగుంటుంది. అయితే మీకు దశ అంతర్దశలు కూడా మీరు చూసుకోవాల్సి అయితే దీన్ని బట్టి మీకు ఉంటుంది. మీకున్న నక్షత్రాన్ని బట్టి ఏ మాసంలో బాగుంటుంది అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఈ మేర మీకు బాగుంటుంది. అయితే మనకి దీనికన్నా కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చి 2025 ఇవన్నీ కూడా మీకు అనుకూలించాలి అంటే కొంతమేర చిన్నపాటి పరిహారాల ద్వారా మీరు ముందుకు వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ మేర చాలా ఇప్పుడు కుంభరాశి వాళ్ళు ఎట్లా అంటే అలసిపోయి ఉన్నారు. అంటే ఎట్లా అంటే అలసిపోయి ఉన్నారంటే ఏవేవో హోమాలు చేస్తారు, ఎక్కడెక్కడో దానాలు చేస్తారు, ఎక్కడెక్కడో దానాలే కాకుండా పూజలు, యజ్ఞాలు, అలానే కొన్ని రకాల పూజలు మనకు కూడా తెలియని ఒక కుంభరాశి వాళ్ళు చేస్తుంటారు. ఎందుకంటే ఎక్కడ ఏ చేస్తే మంచి జరుగుతుంది అనుకుంటారో అక్కడ పోయి చేసేటువంటిదిగా మనకి గత 7.5 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. ఆ 7.5 సంవత్సరాలుగా మీరు చేసినటువంటి పూజా ఫలము మీకు ఇప్పుడు ఫలిస్తుంది అని చెప్పొచ్చు. అది అనుభవించేదానికి కూడా మనం ఉండాలి. ఖచ్చితంగా మీరు మంచి కూడా అనుభవించాలి. కాబట్టి మీకు స్వర్గద్వారానికి తలుపులు తెరుచుకున్నాయా అనేటట్టుగా కుంభరాశి వాళ్ళు మంచి స్టెబుల్గా అవుతారనమాట. ఎలా స్టెబుల్గా అవుతారంటే ఒక రాష్ట్రానికి సీఎం ఎలానో, ఒక దేశానికి పిఎం ఎలానో ఆ స్థాయికి మీ ఇంటికి మీరు రాజు అవుతారు. అలాంటి పరిహారం, అలాంటి పరీక్షన్స్, అలాంటి గ్రహరీత్యా అనుకూలత మీకుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. రానున్నటువంటి 2025 సంవత్సరం మీకు ఖచ్చితంగా అనుకూలిస్తుంది. నలుగురిలో ఒకరిలా కాకుండా మీరంటూ ఒకటి సాధించుకునేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర మీరు ముందడుగు వేయండి, చాలా బాగుంటుంది. గ్రహాలు ఏ ఇంట్లో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా మీకు ఎలాంటి శుభ ఫలితాలు అశుభ ఫలితాలు చూపించినా కూడా మీకు గ్రహాలతో సంబంధం లేదు. చిన్న పరిహారం చేసుకొని మీరు ముందుకెళ్ళిపోవచ్చు. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా కోర్టు వ్యవహారాల్లో ఎవరైనా ఉంటే కూడా చుక్కెదురవుతుందా, ఆ మేర కూడా మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఫలితం వచ్చేదానికి గ్రహాల రీత్యా అనుకూలతను మీరు వదిలేసేయండి. శని భగవానుడు రెండో ఇంట్లో ఉన్నా, మీ సొంత ఇంట్లో ఉన్నా కూడా ఇప్పుడు మీకు అనుకూలిస్తుంది. ఎందుకంటే గురు బలం కూడా మీకు బాగుంది, శుక్రుడు కేతువు కూడా మీకు మంచి చేస్తారు. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. ఎవరైనా ఉంటే కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో కనుక చిన్నపాటి పరిహారం 2025 సంవత్సరం చేసినట్టయితే కుంభరాశి వాళ్ళు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం ఏంటంటే మీకు రుద్రాక్ష మాల అని దొరుకుతుంది. ఏదైతే అయ్యప్ప స్వామి మాలలో వేసుకున్నటువంటి రుద్రాక్ష, అలానే తులసి మాల అని దొరుకుతుంది. అలానే మీకు ఈ రెండు మాలలు కనుక తీసుకొని మీరు ఏదైతే ఉందో స్ఫటిక మాల కూడా తీసుకోవచ్చు. ఇలాంటి మాలలు ఏవైతే ఉన్నాయో ఆ మాలలు ఒరిజినలా నాన్ ఒరిజినల్ అని వదిలేసేయండి. ఆ మాలలు కనుక తీసుకొని మీరు ఏదైతే ఉన్నదో మీకు దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల ఆలయం ఉంటే కనుక, నవగ్రహ మండపం ఉంటే కనుక, మీకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆలయాల్లో నవగ్రహాలు ఉంటాయి. ఆ నవగ్రహ మండపంలో కనుక ఈ యొక్క వెసులుబాటు కోసం, నవగ్రహాల వెసులుబాటు కోసం ఈ యొక్క మాలలు ఏవైతే ఉన్నాయో ఈ మాలలు తీసుకెళ్ళేసి ఆ నవగ్రహాల మీద మీరు అవి పోచినట్లయితే కనుక, లేకపోతే ఆ నవగ్రహాలకి ఏదో ఒక గ్రహం మీద, రవి గ్రహము, శని గ్రహం మీద ఆ నవగ్రహాల మాలలు కనుక, ఈ మాలలు నేను చెప్పినటువంటి రుద్రాక్ష, తులసి, స్ఫటిక మాలలు కనుక మీరు ఆ ఒక నవగ్రహాల మీద ఉంచినట్లయితే కనుక మీకు నవగ్రహాల మీద ఉన్నటువంటి మాలల వల్ల మీకు అద్భుతమైనటువంటి ప్రయోగం జరిగేసి అద్భుతంగా మీకు ఫలితాలు వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ 3 మాసాల్లో కనుక మీరు నెలకొక్కసారైనా మొదటి వారంలో చేయండి. ఆ 3 వారాలు కూడా అద్భుతమైన ఫలాలు మీకు వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి తద్వారా మీరు ప్రయత్నం చేసి కుంభరాశి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు అవ్వండి. ఆ తర్వాత ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలకి గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయి మీకు. శని భగవానుడు మారతాడు, బుధుడు, కుజుడు, అలానే శుక్రుడు, అలానే గురువు కూడా, రాహువు, కేతువు కూడా అన్ని గ్రహాలు మారిపోతాయి మీకు. ఎప్పటికీ మే మాసానికల్లా. అందుకని ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు కూడా మీరు అద్భుతమైనటువంటి ప్రయోగాలు పొందేందుకు, మీరు అనుకున్నటువంటి విదేశానికి వెళ్ళాలనుకున్నా, ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఆరోగ్యరీత్యా బాగాలేకపోయినా, సొంత గృహం కళ నిజం చేసుకోవాలంటే కూడా, వాహన కళ కూడా నిజం చేసుకోవాలంటే కూడా, జాబులో కొంతమేర వెసులుబాటు కానివ్వండి, జాబులో కొంతమేర అవకాశాలు కానివ్వండి, విదేశానికి జాబ్ మేర వెళ్ళాలనుకున్నా, విదేశానికి మీరు ఎంఎస్ చేయాలనుకున్నా కూడా, చదువు ప్రకారం మీరు ఎంఎస్ విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఎవరైనా పెళ్లి కానటువంటి స్త్రీ పురుషుడు కుంభరాశి వాళ్ళు ఉండి బాధపడుతుండి శని భగవాన్ ఒక అశుభ దృష్టి వాళ్ళు ఇప్పటివరకు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా ఆ గ్రహాల రీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగేసి మంచి వెసులుబాటు దొరికేందుకు పరిహారం చెప్తాను. ఆ పరిహారం చేసుకొని ముందుకు వెళ్ళండి. అద్భుతంగా మీరు ముందుకు వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క ఏప్రిల్, మే, జూన్ మాసంలో కుంభరాశి వాళ్ళు అనుకొని అటువంటిగా ఆ ఒక ధనం కూడా లాభం పొందేదానికి ఆస్కారం ఉంది. ఎప్పటి నుంచో గొడవలో ఉన్న అన్నదమ్ముల ఆస్తులు కానివ్వండి, ఉమ్మడి కుటుంబంలో ఆస్తులు కానివ్వండి, మీకు వచ్చేందుకు మీ తాతయ్య, అమ్మమ్మ, తాతమ్మ ఆస్తులు కానివ్వండి, పూర్వీకులు ఏదైనా ఆస్తి ఉంటే కూడా ఆ ఆస్తి మీకు వచ్చేందుకు కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్మేర మీరు ప్రయత్నం చేయండి. ఆ మేర వారికి మీకు అదృష్టం పొందేందుకు ఆస్కారం ఉంటుంది. ప్రతి ఒక్కరు వేసిన గొంగడు అక్కడైనా కాకుండా ఇంట్లో కూర్చోకుండా ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయండి. ఆ మేర మీకు అవకాశం దొరుకుతుంది. ఆ మేర ప్రయత్నం మీకు ఫలించేందుకు నేను పరిహారం ఏంటంటే మీరు చేసుకోవాల్సినటువంటి ఏప్రిల్, మే, జూన్ 2025న మీరు కనుక ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. అది ఏంటంటే మీకు చిరుధాన్యాలను దొరుకుతాయి మార్కెట్లో. ఆ చిరుధాన్యాల్లో సోయా కానివ్వండి, సజ్జలు, జొన్నలు, రాగులు అలాగా మీకు ఎలాంటి అయినా సరే ఇలాంటి నేను చెప్పినటువంటి సజ్జలు, రాగులు, జొన్నలు, అలానే మీకు ఏదైతే ఉన్నాయో చిరుధాన్యాలు, ఈ చిరుధాన్యాలు ఏదైనా ఒక వస్తువు తీసుకొని ఒక కిలోన్నర వస్తువున మీరు తీసుకొని కనుక అవి ఒక ఆలయంలో కనుక మీరు దానం ఇచ్చినా, లేదా నవగ్రహాల మీద అవి ఉంచినా, అంటే మీరు నవగ్రహాలకు అభిషేకం చేసి 2 ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేసినా కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. అలానే మీకు దగ్గరలో ఎక్కడైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉన్నా, దక్షిణామూర్తి ఆలయం ఉన్నా, లేదా రాఘవేంద్ర స్వామి ఆలయం ఉన్నా, లేదా గురువు సంబంధించినటువంటి టెంపుల్స్ ఉన్నా కూడా, అంటే శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కానీ, లేదా దత్తాత్రేయ స్వామి వారు కానీ, లేదా సాయిబాబా వారు కానీ, ఎక్కడైనా మీకు దగ్గరలో ఇంకా బుద్ధాలయం కానీ, సైక్ ఆలయం కానీ, సిక్కుల ఆలయం కానీ, ఇంకా మీకు ఎక్కడైనా ఉంటే కూడా అల్లా కానివ్వండి, అంటే మసీదులో ఉన్నటువంటి అల్లా భగవానుడు కానివ్వండి, చర్చిలో ఉన్నటువంటి క్రైస్తవుడు కానివ్వండి, మీకు ఏదైతే ఆలయం ఉందో వీళ్ళంతా కూడా గురువుతో సమానం. కాబట్టి ఈ యొక్క గురువు ఆలయంలో కనుక ఈ యొక్క పిండి, మనం చిరుధాన్యాల పిండి ఏదైతే ఉందో వాటితో మీరు రొట్టెలు చేసి కనుక అక్కడ ఆలయంలో సమర్పించినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం వచ్చేదానికి ఆస్కారం ఉంది. అలానే గోధుమ పిండి రొట్టెలతో మీరు బెల్లము బెల్లం రుద్దేసి ఆ తద్మేర ఆ రొట్టెల్ని కూడా ఆ ఒక ఆలయంలో మీరు ఏదైతే మనం అనుకున్నటువంటి గురువుకు సంబంధించిన ఆలయాల్లో కనుక అవి ఉంచేసి ఆ నైవేద్యాన్ని తీసుకెళ్ళేసి ఎవరైనా భక్తులకి ప్రసాద రూపంలో మీరు ఇచ్చినా కూడా ఏదైనా గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా మీకు తొలగిపోయేసి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండేయని నేను కోరుకుంటా ఉంటాను. మీ కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తద్మేర మీ ప్రయత్నం చేయండి. అలానే మనకి జూన్, జూలై, ఆగస్ట్ ఏదైతే ఈ 3 మాసాలు ఉన్నాయో ఈ యొక్క జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు కూడా ఈ 4 మాసాలు ఉన్నాయో, జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఏదైతే 4 మాసాలు ఉన్నాయో ఈ 4 మాసాలు మీకు అనుకూలించాలంటే కూడా ఎవరు కుంభరాశి వాళ్ళకి గ్రహరీత్యా అనుకూలించాలి. ఏ గ్రహము ఏ స్థానంలో ఉన్నప్పటికీ, ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి 2వ స్థానంలో శని భగవానుడు వస్తాడు, అలానే 4వ స్థానంలో గురువు వస్తాడు. కాబట్టి గురుస్థానం చాలా బాగుంటుంది, పిల్లలు చదువుకునే దానికి చాలా బాగుంటుంది. ఎవరికైనా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కుంభరాశి వాళ్ళకు ఉంటే, ఎవరైనా థైరాయిడ్ ప్రాబ్లమ్స్తో ఉంటే, ఎవరికైనా హార్మోన్ ఇన్బ్యాలెన్స్, థైరాయిడ్, అలానే సైనస్ ఇలాంటి రుగ్మతలతో బాధపడుతున్నారా, టీబీ కానీ క్యాన్సర్ కానీ ఇలాంటి జబ్బులతో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి జబ్బులతో ఎవరైనా కుంభరాశి వాళ్ళు ఉన్నారా, వాళ్ళకి అద్భుతమైనటువంటి రెమెడీ చెప్తాను. వాళ్ళకి అద్భుతమైనటువంటి పరిహారం చేసుకొని చిన్న చిన్న పరిహారాల ద్వారా అద్భుతమైన స్థానానికి వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వాళ్ళు 2025 సంవత్సరంలో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు చిన్న పరిహారం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏమీ లేదండి, ఒక మీకు దొరుకుతుంది బయట మార్కెట్లో పెట్రోలు, డీజిల్ అని దొరుకుతాయి మనకి. ఈ పెట్రోల్ 1 లీటరు, డీజిల్ 1 లీటర్ తీసుకొని ఈ రెండు కూడా మీకు పారేటువంటి నీరు ఏదైతే ఉందో ఈ నీటిలో కనుక మీరు పోసినట్లయితే, పోసి అగ్గిపుల్ల వెలిగించకండి, అది తప్పు. అయితే మీకు ఒక అగ్ని భగవానుడు మీకు బాగానే ఉంటాడు. కాకపోతే మీకు రాహువు, కేతువు, అలానే శని భగవానుడు యొక్క దృష్టి వల్ల మీకు ఇలా ఉంది. కాబట్టి ఈ యొక్క దోషాలు మీకు కుజ దోషం కూడా ఎవరైనా బాధపడుతుంటే ఈ యొక్క రెమెడీ చేయండి. పెట్రోలు, డీజిల్ ఏదైతే ఉందో ఇవి 1 లీటర్ లీటర్ చొప్పున తీసుకొని మీకు పారేటువంటి నీరు కానీ, ఎక్కడైనా కుంటలు కానీ, గుంటలు కానీ, చెరువులు కానీ, వాగులు, ఇలాంటి కాలువలు ఇలాంటి ఏవైనా ఉంటాయో, సముద్రమైనా పర్వాలేదు, మీకు దగ్గర నియర్ బై ఉంటే పర్వాలేదు, అక్కడ ఏదైనా నీటి పారుదల ఉంటే కనుక అక్కడ ఈ తీసుకెళ్ళినటువంటి 2 లీటర్లు కనుక మీరు నెల మొత్తంలో ఒక్కరోజైనా సరే మీరు మొదటి వారంలో చేయండి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసంలో ఏ రోజు చేసినా పర్వాలేదు, అందులో శనివారం అయితే మరీ మంచిది. ఈ రోజు కనుక మీరు ఈ యొక్క పెట్రోల్, డీజిల్ కనుక పారేటువంటి నీటిలో మీరు వదిలినట్టయితే గ్రహరీత్యా మీకున్నటువంటి దోషాలన్నీ పోయేసి ఏదైతే మీరు ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతువైన నమః అని చదువుకొని కనుక మీరు ఇవి వదిలినట్టయితే మీరు తీసుకెళ్ళే బాటిల్ కూడా అందులో పడేయండి.
వదలడం అంటే బాటిల్లో పెట్టి మూత వేసి వదలొద్దు, అలా పోసేయాలి అందులో. అలా పోయడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఇంకొక రెమెడీ కూడా మీకు ఏంటంటే ఇంగువ అని దొరుకుతుంది, మనం ఇంట్లో వాడతాం ఇంగువ. ఆ ఇంగువను కనుక మీరు తీసుకొని ఒక ఎర్రని క్లాత్లో ఇంగువ కట్టేసి మీకు దగ్గరలో ఉన్నట్టు రావి చెట్టుకు కానీ వేప చెట్టుకు కానీ కట్టినట్టయితే మీకు ఈ కుంభరాశిలో ఎవరైనా పెళ్ళయ్యి పిల్లలు పుట్టకుండా ఎవరైనా బాధపడుతున్నారా, మీరందరూ కూడా ఈ యొక్క జూన్, జూలై, ఆగస్టు 2025 సంవత్సరంలో నెలకొక్కసారి 3 నెలల పాటు ఈ యొక్క మొదటి వారంలో కనుక ఈ రెమెడీ చేసినట్టయితే, శుక్రవారం కానీ గురువారం కానీ చేసినట్టయితే మరీ అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యొక్క రెమెడీ ఏంటంటే ఇంగువని 3 ఎక్కడ ఒక 10 గ్రాములు ఇంగువ అంటే ఒక తులం ఇంగువ ఎర్రని క్లాత్లో కట్టేసి మీకు దగ్గరలో ఎక్కడైనా వేప చెట్టు కానీ లేదా రావి చెట్టు కానీ ఉంటే టెంపుల్ అయినా పర్వాలేదు, ఎక్కడైనా పర్వాలేదు, ఈ యొక్క ఇంగువని మీరు ఆ చెట్టు కట్టినట్టయితే, చెట్టు కొమ్మకు కనుక మీరు కట్టినట్టయితే అద్భుతమైన ఫలితం ఇచ్చేసి మీకు పిల్లలు పుట్టేందుకు కూడా ఆస్కారం ఉంటుంది. ఇది పెళ్లి అయిన వాళ్ళు మాత్రమే చేయండి. అది ఆ పెళ్లి కాని వాళ్ళు చేస్తే వాళ్ళకి ఎట్లా అవకాశం ఉంది కాబట్టి గురువుగారు మేము కట్టే మాకు పుడతారా అని మాత్రం అడగండి. పెళ్లి అయిన వాళ్ళు చేస్తే మాత్రమే ఇది జరుగుతుంది. అంటే ఎన్ని సంవత్సరాలు పెళ్ళయి ఇప్పుడు దొరుకుతుందా అనుకుంటారు, ఖచ్చితంగా జరుగుతుందండి. మీకు పెళ్ళయి 6 ఏళ్ళైనా 7 ఏళ్ళైనా 7 సంవత్సరాల లోపు అయితే మాత్రమే చేయండి. ఆల్రెడీ మీకు పిల్లలు ఉన్నారు, ఒకసారి సర్జరీ అయింది, మళ్ళీ మీరు ఆపరేషన్ చేయించుకోవాలి, లేకపోతే మాకు ఇలా పుడతారా అని మాత్రం మీకు అనకూడదు. ఎందుకంటే మీకు పిల్లలు పుట్టే అవకాశం ఉండి పిల్లలు పుట్టకపోతే కనుక ఆ ప్రయత్నం చేయండి. అలాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. అందులో మీకు ఇంకా లోపాలు ఏమైనా ఉంటే కనుక మీకు దగ్గరలో డాక్టర్ని సంప్రదించండి. ఇది కేవలం గ్రహరీత్యా ఉన్నటువంటి దోషం పరిహారం మాత్రమే చెప్తా ఉన్నాను. అలానే మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 మాసాలు ఎవరైతే కుంభరాశి వాళ్ళు 2025 సంవత్సరంలో చేయాల్సిన పరిహారం ఏంటంటే చెప్తాను. తద్మేర ఇంకొకటి ఏంటంటే విదేశాలకు ఎవరైనా ప్రయత్నం చేస్తే కూడా మీరు ప్రయత్నం చేయండి, అద్భుతమైన ఫలితాలు వచ్చేసి ఇంటర్వ్యూలో కూడా మీరు పాస్ అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే కూడా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. పాల ఉత్పత్తులకు సంబంధించిన వ్యాపారాలు కానీ, లేదా ఐరన్కి సంబంధించినట్టు కానీ, లేదా ఏదైనా బిల్డర్గా కూడా మీరు రియల్ ఎస్టేట్లో కూడా చేసుకోవచ్చండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి మీకు. ఇంకోటి టాప్ మేస్టర్గా కానివ్వండి, లేదా ఇంటీరియర్కి సంబంధించినటువంటి డిజైన్ కానివ్వండి, లేదా ఆర్కిటెక్చర్ కానివ్వండి, మీరు ఏదైనా సిమెంట్ ఫ్యాక్టరీలు కానీ స్థాపించినా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఏదైనా సిమెంటు, ఇనుము, ఇసుక, పెయింట్ ఇలాంటి ఏదైనా డిస్ట్రిబ్యూటింగ్ తీసుకున్నా, షాపులు పెట్టుకున్నా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అదే రకంగా మీకు మనీ సర్క్యులేషన్ వ్యాపారాలు కూడా బాగుంటాయండి లాస్ట్ 2 మాసాలకి. ఎందుకంటే మనకి అక్టోబర్, సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 మాసాలు కూడా ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి అద్భుతంగా కలిసి వచ్చే కాలం ఉంది. ఎందుకంటే గ్రహరీత్యా అన్నాలు కూడా అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారేసి గత 7 సంవత్సరాల నుంచి ఎవరైతే బాధపడుతున్నారో వీళ్ళందరూ కూడా అద్భుతమైన కాలం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా చిన్నపాటి పరిహారం చేసుకొని ముందుకు వెళ్ళండి. ఈ పరిహారం కూడా ఏంటంటే మీకు మోదుగు ఆకులను దొరుకుతాయి బయట, మీకు పచారీ షాప్లో కానీ పూజా సామాగ్రి కానీ ఎక్కడైనా టెంపుల్ పరిసర ప్రాంతాల్లో మోదుగు ఆకులు అంటారు. మనకు ఒకప్పుడు విలేజెస్ వాటిల్లో ఈ యొక్క మనకు ప్లాస్టిక్ అనేది రాకముందు ఇడ్లీ కానీ నా టిఫిన్ ఇచ్చేటప్పుడు ఈ యొక్క మోదుగుల ఆకులు వాడతారు. మీకు నెట్లో కొట్టుకుంటే కూడా ఈ మోదుగు ఆకులు కనిపిస్తూ ఉంటాయి. దాంట్లో హైబ్రిడ్ కూడా ఉంటాయి. మోదుగాకులు అంటే మనకి చిన్న చిన్న ఆకులు ఉంటాయి, మనకి బిళ్ళగన్నేరులాగా. ఈ మోదుగాకులు కనుక మీకు దొరికినట్లయితే అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఈ మోదుగ ఆకులు తెచ్చుకొచ్చి దానిలో ఒక కిలోంపావు బియ్యము, దానిలో ఒక కొబ్బరికాయ, దానిలో ఒక కొబ్బరికాయతో పాటు బెల్లం 1 కిలో, మీరు ఈ మూడు కనుక పెట్టి దాంతోపాటు బీరకాయలు కానీ సొరకాయలు కానీ అలానే మీకు ఏదైనా ఆకుకూరలు 2 ఉంచేసి కనుక మీరు పారేటువంటి నీటిలో కానీ లేదా మీకు బ్రాహ్మణోత్తముడైన దగ్గరలో కనిపిస్తే కనుక ఆ బ్రాహ్మణోత్తముడికి ఇవ్వడం కానీ చేస్తే కనుక మీకు గ్రహాలు ఇంకా అనుకూలంగా ఇచ్చేసి, ఎందుకంటే మీకు మోదుగాకులు ఎందుకు చెప్పాను అంటే కనుక మీకు లక్ష్మీ అమ్మవారు రావడం కోసం. లక్ష్మీ అమ్మవారు మోదుగాకుల్లో ఉంటారు. ఆ ఒక గ్రహరీత్యా మీకు లక్ష్మీ అమ్మవారు లోపం ఏమైనా ఉంటే ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఇలాంటి రెమెడీ చేస్తే బాగా పనిచేస్తుంది. ఆర్థికంగా వెనకబడే వాళ్ళు అంటే కుంభరాశిలో కనుక వాళ్ళు ఉంటే ఇలాంటి పరిహారం చేసుకుంటే అద్భుతంగా మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు తులతూగేలాగా అదృష్టం ఉంది. కాబట్టి పోతూ పోతూ కూడా మీ ఇంటి ముందు అలాగా ఒక బ్యాగ్ వదిలేసి వెళ్ళిపోవచ్చు. అలా అని చెప్పేసి నిద్రపోకుండా ఉండకండి. ఎందుకంటే బ్యాగ్ వదిలేసి వెళ్ళిపోతా అని చెప్పేసి మోదుగాకులు దొరికినాయని చెప్పి ఆ చెట్టు నరికేసి తీసుకొచ్చి అలా చెరులో పడేసి ఒక బస్తా బియ్యం పోస్తే త్వరగా అవుతుంది అనుకోకండి. నేను ఏం చెప్తున్నాను, మోదుగాకులు 2 తీసుకొని దాంట్లో మీరు బియ్యము 1 కిలోంబావు పోసి అలానే కొబ్బరికాయ బెల్లం పెట్టి కనుక దాంట్లో 2 రకాల కూరగాయలు ఆకుకూరలు పెట్టి వదిలినట్టయితే ఆ పరిహారం సరిపోతుంది. గురువుగారు చెప్పారు కదా అని చెప్పేసి అని 1 ఎకరం పొలం తీసుకొని ఆ పంట పండించుకొని అవన్నీ వేసేసి, లేకపోతే మోదుగు చెట్లు నరికేసుకొని అవన్నీ తోసేసుకుంటూ పోతే అట్లా డబ్బులు అయితే రావు, మీ డబ్బులు వేస్ట్ అవుతాయి. నేను చెప్పింది రూపాయి పావుల రెమెడీ కాబట్టి ఈ రూపాయి పావుల రెమెడీని చేసుకొని అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మన పూర్వీకులు ఏం చెప్తారంటే మనకి అదృష్టం ఒకసారి తలుపు తడుతుంది, దురదృష్టం మనం తీసేంత వరకు తడుతుంది అంటారు. అలానే అదృష్టం అనేది మనం చేసేటువంటి పరిహారం చిన్నదైనా అద్భుతమైన ఫలితాలు వస్తాయి కాబట్టి తద్వారా మీరు ప్రయత్నం చేయండి. అయితే మనకి ఈ లాస్ట్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసంలో ఇలాంటి మీరు ప్రయోగం చేసినా ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు అద్భుతమైన స్థానానికి ఇక మేర 7.5 సంవత్సరం నుంచి బాధపడేటువంటి కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీనికి స్వస్తి పలికేసి అద్భుతంగా మీరు ఒక ఏనుగులాగా నిలబడేసి, ఏనుగంటే జంతువు అన్నాను అనుకోకండి మళ్ళీ, అంటే ఆ స్వామివారి దగ్గర ఉన్నటువంటి ఏనుగు, ఆ లక్ష్మీ అమ్మవారి దగ్గర ఉన్నటువంటి ఏనుగు ఎంతైతే బలాన్ని ఇస్తుందో అంతే బలంగా మనం ఉంటామని చెప్పేసి అని ఏనుగు అన్నాను. మీరు వేరే దృష్టిలో అయితే అనుకోకండి. ఆ ఏనుగు అంత బలం మనం వెనకుండేలాగా ఉంటుంది. కాబట్టి తద్మేర మీరు అందరూ కూడా నా వెనక ఒక ఏనుగు బలం ఉంది అనుకోండి. అంటే ఏనుగు వచ్చి తొండంతో మిమ్మల్ని నెట్టుతుందా అనుకోకండి. మీరు నెట్టినా మీరు వచ్చేసి ఆ ఒక పూర్ణ గుప్ప అంటే మీకు పూర్ణాల గంప ఉంటుంది, దాంట్లో పడ్డట్టే అనుకోండి. ఆకలితో ఉన్నవాడికి పూర్ణాల గంప ఏవైతే ఉంటుందో దాంట్లో పడ్డట్టే ఏనుగు మిమ్మల్ని తోచినా కూడా అలాంటి గంపలో పడ్డట్టే ఉంటుంది. కాబట్టి మీరు భయపడకండి. అలాంటి బలాలు అలాంటి బలహీనతలు పోయేసి బలం మీ వెనకుంటుంది. కాబట్టి ఈ సింహమో లేకపోతే ఏ పులో కాదు, ఏనుగు అంటే లక్ష్మీదేవి కాబట్టి తద్మేర మీ వెనకుంటుంది. కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు మీరు వచ్చేటువంటి సంవత్సరం 2025 జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అందరూ కూడా అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళాలని నేను కోరుకుంటూ, అందరూ కూడా మంచి స్థానాల్లో ఉండాలని నేను కోరుకుంటూ కుంభరాశి వాళ్ళకి జై శ్రీమన్నారాయణ.